హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇది వచ్చేసి థర్స్డే రోజున మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగండి. బ్రేక్ఫాస్ట్లోకి ఉగ్గాని చేస్తున్నాను. ఉగ్గాని చాలా ఫేవరెట్ అండి నాకు, చాలా బాగుంటుంది. ఎంత తిన్నా కూడా లైట్గా అనిపిస్తూ ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది, బాగుంటుంది. అయితే ఇక్కడ నేను ఉగ్గాని కోసం ఒక బౌల్ నిండా బొరుగులు తీసుకున్నాను. బొరుగుల్ని వాటర్లో వేసేసి జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు వాటర్లో ఉంచి మళ్ళీ మొత్తం కూడా స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టేసేయండి. బొరుగుల్లో వాటర్ ఏమి ఉండకూడదు. ఇక జిల్లెడు గిన్నె ఉంటుంది కదా, గిన్నె హోల్స్ ఉండే గిన్నె, దాంట్లోకి వేసేస్తే వాటర్ అంతా కూడా బాగా స్ట్రెయిన్ అయిపోతాయి, లేదంటే మెత్తగా అయిపోతాయి బొరుగులు. కాబట్టి బొరుగులు బాగా పొడి పొడిగా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నేను ఉగ్గానీలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో వేస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను కొన్ని శనగలు కూడా తీసుకున్నానండి. దాన్ని కూడా మనము మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఉన్నాయి, అందుకే నేను ఈ శనగల్లో ఎటువంటి ఎండుమిర్చి వేయట్లేదు. మీరు కారం ఇంకొంచెం బాగా తింటాము అనుకుంటే ఇదే శనగల్లో ఒక ఎండుమిర్చి వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టేసేయండి. నేనైతే ప్లెయిన్ శనగలు వేసి మిక్సీ పట్టేశాను. పచ్చిమిరపకాయలు బాగా కారం ఉన్నాయి, అందుకనేసి నేను పచ్చిమిరపకాయలు వేసాను కదా అని ఎండుమిర్చి అయితే వేయలేదు. ఇలా శనగలన్నీ మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా బొరుగులు బాగా పొడి పొడిగా ఉండాలని, నేను ఇలా జల్లెడ గిన్నెలో వేసి పెట్టేశాను. చూడండి ఎంత పొడి పొడిగా ఉన్నాయి. వాటర్ వాటర్లో బాగా నానిన తర్వాత బాగా స్ట్రెయిన్ వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయిపోయినాయి. బొరుగులు పక్కన పెట్టేశాను. కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, ఒక గుప్పెడు శనగ్గింజలు వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే కాజు కూడా వేసుకోవచ్చు, కాకపోతే దీంట్లో కాజు అంతా ఏం వేయరు, కావాలనుకుంటే వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసి పచ్చిమిరపకాయలని బాగా ఫ్రై చేయండి. ఆయిల్లో బాగా వేగితే మనకి ఆ ఆయిల్ అంతా కూడా మనకి ఉగ్గానికి పడుతుంది కదా, అప్పుడు కారం అంతా కూడా బాగా పడుతుంది ఉగ్గానికి. తర్వాత పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసాను. తర్వాత ప ఆనియన్స్ కూడా వేసేసాను. అన్నీ కూడా బాగా ఫ్రై చేశానండి ఆయిల్లో. ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. సాల్ట్ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. తర్వాత పసుపు కూడా వేసేసాను. వేసి దాన్ని కూడా మొత్తం బాగా ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్, అది కూడా వేసేసాను. ఉగ్గానికి కాంబినేషన్గా బజ్జీ బాగుంటుంది, మిరపకాయ బజ్జీ. అది నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కూడా ఆ రెండింటి కాంబినేషన్ చేసి పెడతాను. నంద్యాల అటు సైడ్ చాలా ఫేమస్ ఉగ్గాని బజ్జీ, కర్నూలు అటు సైడ్ చాలా బాగుంటుంది కూడా. అయితే ఇక్కడ నేను మామూలుగా ఇక్కడ కూడా దొరుకుతుంది కానీ పెద్ద ఎక్కువగా అయితే మేము బయట అయితే ఎప్పుడూ చూడము, ఇంట్లో చేసుకునేదే. టమాటోస్ కూడా తర్వాత ఇక్కడ నేను టమాటోస్ వేసాను కదా, అది కూడా బాగా సాఫ్ట్ అయిపోవడం కోసం లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించేసాను. టమాటోస్ కొంచెం బాగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి మనము వాష్ చేసి పెట్టుకున్న బొరుగులు కూడా వేసేసానండి. బొరుగులు కూడా వేసేసి ఫ్లేమ్ బాగా తగ్గించేసేసి బాగా కలిపేసేయండి. బొరుగులు హై ఫ్లేమ్లో పెడితే బాగా మాడిపోతాయి, ప్యాన్కి అతుక్కుపోతాయి. అంతా కూడా బాగా కలిపేసిన తర్వాత ఇక్కడ నేను ఇందాక శనగలు మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ మిక్సీ అంతా కూడా వేసేసాను. ఎన్ని శనగలు వేసుకున్నానో ఒక నాలుగు స్పూన్ల దాకా వేసుకున్నాను కదా, అదంతా కూడా వేసేసాను. కరెక్ట్గా సరిపోయింది. బొరుగులు అయితే ఒక బౌల్ నిండా తీసుకున్నాను కదా, ఆ క్వాంటిటీకి ఇది కరెక్ట్గా సరిపోయింది. శనగలు కూడా వేసేసి మొత్తం బాగా కలిపేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. నిజంగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. శనగల పొడి వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుంది, కారం కూడా బ్యాలెన్స్ అవుతుంది అలా వేయడం వల్ల. పిల్లలు ఎవరైనా ఉంటే కూడా బాగా ఇష్టపడతారు. కారం తక్కువగా తినాలనుకునే వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. అంతే అండి బ్లాగ్. బాయ్.